Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం ఒక మంచి రెసిపీ అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అదేంటి అనుకుంటున్నారా? ఆలు కుర్మా. ఇది దోశలోకి, పూరీలోకి, చపాతీలోకి ఎందులో అయినా చేసుకోవచ్చు. నార్మల్గా మనము పల్లీ చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ లేదా కొబ్బరి చట్నీ మాత్రమే చేసుకుంటాం దోశలోకి. హోటల్ స్టైల్లో చేసుకోవాలి అంటే, ఆ లుక్ రావాలంటే ఆలు కుర్మా కూడా ఉండాలి. సో నేను ఎలా ప్రిపేర్ చేశానో మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను. సో వీడియో తప్పకుండా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. సో ముందైతే కడాయి తీసుకోవాలండి. నూనె బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇందులోకి ఒక 2 కప్పుల నూనె అయితే పోసుకున్నాను. కప్పు అంటే కప్పు కాదు, ఈ స్పూన్ అనమాట, నూనె పోసే స్పూను. సో నూనె వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు కూడా వేసుకున్నానండి. మంచి చిటపటమనాలి. తర్వాత ఇందులో ఎర్రకారం యాడ్ చేయం కాబట్టి, పచ్చికారం కాబట్టి ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిగడ్డలు తీసుకొని వీటిని సన్నగా ఇలా కట్ చేసుకోవాలి, పొడవుగానే ఉండాలన్నమాట. సో ఇవి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎట్లా అంటే ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్ రావాలి, లైట్ బ్రౌన్ అనమాట. చాలా అంటే చాలా ఓపికతో చేసుకోవాలన్నమాట. మనము హోటల్లో తినే ఆలు కుర్మా రావాలి అంటే కొంత టైం అయితే తీసుకోవాలి. సో ఎంత లేట్ అయినా కానీ టేస్టీగా తినాలి అంటే కొంత సమయం అయితే కావాలన్నమాట. సో నేనైతే మంచిగా ఇలా ఫ్రై చేసుకున్నానండి. చూడండి, ఇలా ఫ్రై కావాలి. తర్వాత అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ పచ్చివాసన పోయే వరకు మరొక 2 సెకండ్లు వేయించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో మంచిగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఇంకా మంట కూడా కొద్దిగా మీడియం పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మొత్తం ఉల్లిగడ్డ మాడిపోతే బాగుండదు అనమాట. సో ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మరొకసారి కలిపేసుకోవాలన్నమాట అంతా. ఫైనల్గా మనకు ఉల్లిపాయ అయితే మొత్తం వేగిపోయిందనమాట. తర్వాత ఆలుగడ్డని మంచిగా ఒక 4-5 విజిల్స్ అయితే ఉడికించుకున్నాను. తర్వాత పొట్టు తీసేసి ఇట్లా మెత్తగా చేత్తోనే ఇట్లా మెదుపుకున్నానండి. తర్వాత ఉల్లిగడ్డ మిశ్రమంలో ఈ ఆలుగడ్డను వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలిపేసుకున్నామంటే మనకు 90% ఆలు కుర్మా రెడీ అయిపోయినట్టే. ఇంకా తర్వాత అందులోకి మెయిన్గా వచ్చేసి ధనియా పౌడర్, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోండి. సో ఉప్పు ఇప్పుడే వేసుకోండి, ఎందుకు అని అంటే మంచిగా మసాలా అంతా వేగిన తర్వాతనే మనం ఉప్పు వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు నేను రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. సో ఫైనల్గా మరొకసారి మంచిగా అంతా కలిపేసుకొని ఒక్క సెకండ్ అలా పొయ్యి మీద పెట్టుకోండి అనమాట. ఫైనల్గా ఆలుగడ్డ కుర్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాపీగా దోశలోకి ఆలుగడ్డ కుర్మా రెడీ అనమాట. మేమైతే పల్లీ చట్నీ అలాగే ఆలు కుర్మా పెట్టుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటున్నామండి. సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, ఉంటాను, బాయ్ బాయ్.